Hello viewers, welcome to my channel. Suriya కథానాయకుడిగా శివ దర్శకత్వంలో రూపొందిన కంగువా మూవీ ఇటీవలే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. భారీ బడ్జెట్తో భారీ తారాగణంతో ఈ సినిమాను నిర్మించారు. సూర్య ద్విపాత్ర అభినయం చేసిన ఈ సినిమాలో కథానాయికగా Disha Patani మెరిసింది. కోలీవుడ్లో భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఆ అంచనాలను అందుకోవడంలో పూర్తిగా విఫలమైంది. కంగువాలో సూర్య లుక్ అందరిలో ఆసక్తి పెరగడానికి కారణమైంది. అయితే సూర్య మోడర్న్ లుక్తో కూడిన పాత్రతో కథ మొదలు కావడం, ఆ పాత్ర ఇంట్రడక్షన్ ఆడియన్స్కి కనెక్ట్ కాలేదు. ఇక ఈ సినిమాలో ఆటవిక తెగల మధ్య పోరాటం విదేశీయులు ఆశపెట్టిన బంగారు నాణాల కారణంగా మొదలవుతుంది. కొన్ని వందల ఏళ్ల క్రితం బంగారు నాణేలపై అస్సలు అవగాహన లేని ఆటవికులు వాటి కోసం ఆశపడే అవకాశమే ఉండకపోవచ్చు. కంగువ తన జాతి కోసం పోరాడడం సరైనగానే అనిపిస్తుంది. కానీ కంగువ ఒక తల్లికి మాటిచ్చానని చెప్పి ఆమె కొడుకు కోసం తన గూడెంని కూడా వదిలేసి ఆ పిల్లాడి వెంట చీకటి కోనకి వెళ్లడంతో కథ పక్కదారి పడుతుంది. ఇక కంగువ ఒక తెగకి నాయకుడు, తిరుగులేని యుద్ధవీరుడు. కానీ ఆ గూడెం వాళ్ళెవరూ ఆయన మాటను వినిపించుకోరు. ఆయనకి తగులుతాయనే స్పృహ కూడా లేకుండా రాళ్ళు విసరడం అందుకొక ఉదాహరణ. ఆ పాత్ర ఔన్నత్యం దెబ్బతినడం ఇక్కడ తెలుస్తుంది. ఇక ప్రధానమైన పాత్రలు కూడబలుక్కున్నట్టుగా పునర్జన్మను పొందడం అన్నిటికీ మించిన హైలైట్ అని కూడా చెప్పుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.